బజార్కెళ్ళి కూరగాయలో, ఇంటి సామానో లేదంటే తినేందుకు ఏమైనా పదార్థాలో కొనుక్కొని మిగిలిన చిల్లరను జేబులో వేసుకొని ఇంటికి వచ్చేస్తాం. ఇంటికి రాగానే వస్తువుల్ని, పదార్థాలని హాల్లో పెట్టేసి జేబులో ఉన్న చిల్లర డబ్బును తీసి ఏ బల్లపైనో లేదంటే అలమారలోనో, అదీ కాదంటే డైనింగ్ టేబుల్ మీదో పెట్టేస్తాం. ఇక స్త్రీల సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. పోపుల డబ్బాల్లో, అదీ కాదంటే కూరగాయలు పెట్టుకునే బేషన్లో, అల్మరాల్లో బట్టల కింద ఎక్కడ పడితే అక్కడ డబ్బును పెట్టేస్తూ ఉంటారు. ఎప్పుడో అవసరమైనప్పుడు వెలికి గెలికి కింద ఉన్న డబ్బును తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవికి ఇవన్నీ నచ్చవు. డబ్బును ఎక్కడంటే అక్కడ పడేస్తే ఇంట్లోంచి మెల్లగా ఆమె జారుకుంటుంది. అందుకే డబ్బును ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. ప్రత్యేకించి కొన్ని దిక్కుల్లో మాత్రమే పెట్టాలి. అప్పుడే ఆ ధనలక్ష్మి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందరూ డబ్బుని, బంగారాన్ని బీరువాలో పెడతారు. అసలు బీరువాలో కూడా డబ్బును, బంగారాన్ని ఏ వైపు పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా డబ్బు విషయానికొస్తే మీ బీరువాను బీరువాపై సూర్యకాంతి పడే చోట పెట్టుకోండి. మీ బీరువా ఓపెన్ చేయగానే కిటికీలోంచి ఆ సూర్యకిరణాలు తాకితే అసలు మీ అదృష్టానికి అంతే ఉండదు. ఇక డబ్బును బీరువాలో తూర్పు భాగంలో పెట్టండి. ఇక ఆడవాళ్లకి అలంకరణ బంగారం. బంగారం నగలు ఆ డబ్బు పెట్టిన చోట కాకుండా ఆ డబ్బుకి ఎదురుగా పెట్టండి. బీరువాలో ఇలా కుడివైపు బంగారం పెడితే మీ బంగారం అతి త్వరలోనే రెట్టింపు అవుతుంది. రెట్టింపు అవటమంటే అక్కడ పుట్టుకొస్తుందని కాదు, మీకు లాభం రావటం ద్వారా బంగారం పెరుగుతూ ఉంటుందని అర్థం. ఇంకా బీరువా గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలానే ఉన్నాయి. దక్షిణం వైపు డబ్బు పెట్టకపోవటం చాలా చాలా మంచిది. ఇక బాత్రూంకి ఎదురుగా కూడా మీ బీరువా ఉండకూడదు. అలా ఉన్నా సరే డబ్బు మీ వెంట ఉండదు. అంతేకాదు, మీ బీరువాలో దుమ్ము ధూళి ఉండకూడదు. బీరువాలో కొంతమంది ధనలక్ష్మి బొమ్మను పెట్టుకుంటారు. అలా పెట్టుకునేటప్పుడు రెండు ఏనుగుల బొమ్మ ఉన్న లక్ష్మీదేవిని మాత్రమే పెట్టుకోవాలి. లివింగ్ రూంలో వాటర్ ఫౌంటైన్ ఆగ్నేయంలో పెట్టుకుంటే మంచిది. దాని పక్కనే aquarium ఏర్పాటు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందులో డ్రాగన్ ఫిష్ పెట్టుకుంటే సిరి సంపదలు మీ ఇంట్లో విరజిల్లుతాయి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బు నగలు విరజిమ్ముతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.